ఇక్కడ ఇప్పుడు కాలంలో ఈ భాష మామూలుగా ఏదో కావ్యాలు చదవడం, ఏదో పద్యాలు నేర్చుకోవడం అవన్నీ పక్కన పెడితే మాట్లాడేటప్పుడు కూడా తెలుగును వదిలేస్తూ ఉంటారు. ఇది ఎంత దౌర్భాగ్యమైనటువంటి విషయం. ఎందుకు ఇలా చేయడం? నేనేమో కొంతమంది తిడుతూ ఉంటాను, కొంతమంది నా దగ్గరకు వచ్చినప్పుడు అంటూ ఉంటారు, కొంతమంది వచ్చినప్పుడు నా దగ్గరకు వచ్చినప్పుడు అంటారు, నేను వాళ్ళని తిడతాను, ఎందుకే ఇలా అనవసరంగా ఇలా మాట్లాడడం ఎందుకు, తెలుగులోనే చెప్పచ్చుగా ఆ పదాన్ని కూడా. నా దగ్గరకు వచ్చినప్పుడు మా ఫాదర్కి షష్ఠిబ్ది పూర్తి వస్తుందండి, ఎందుకు ఫాదర్ అని ఎందుకు అనడం? అనుకో, సరే అనుకో, నీకు ఇంగ్లీష్ వచ్చని నాకు నా దగ్గర ప్రదర్శన చేయక్కర్లేదు. ఇవాళ రోజు అందుకే చాలామంది మాట్లాడతారు, అదే నీ ఒక్కడికే వచ్చాను కాదుగా, ఎందుకు మా ఫాదర్కి షష్ఠిబ్ది పూర్తి వస్తుందండి అని అన్నాం. ఎందుకు ఇది ఈ మాట ఎందుకు మా నాన్నగారికి మా తండ్రికి అంటే చాలా ఎంత చాలా బాగుంటుంది, ఎంత వినడానికి ఎంత బాగుంటుంది, ఇట్లాంటి మాటలు. ఆ సంస్కారం అనేది లోపిస్తూ ఉండడం చాలా బాధాకరమైనటువంటి విషయం. ఎంతో బాధగా ఉంటుంది అలా చూసినప్పుడు, అలాంటి సందర్భాల్ని చూసినప్పుడు. ఇట్లా ఆ ఒక సంస్కారం మామూలుగా ఇప్పుడు నా దగ్గరకు వచ్చినప్పుడు ఇలా మాట్లాడుతున్నారు అని అంటే వాళ్ళు వాళ్ళు ఏం మాట్లాడుకుంటారనేది చెప్పక్కర్లేదుగా. పైగా ఇప్పుడు ఎందుకంటే ఇప్పుడు నేను చెప్పింది నా దగ్గరకు వచ్చినప్పుడు ఏం మాట్లాడతారనేదాన్ని నేను చెప్తున్నా అది. పైగా ఇదివరకటి కాలంలో పెద్దవాళ్ళు పిల్లలకి మంచి సంస్కారం నేర్పించేవారు. ఇంట్లో ఎలా ఉండాలి, దేవుడి గదికి ఎలా ఉండాలి, దేవుడి దగ్గర ఎలా ఉండాలి, గురువుల దగ్గర ఎలా ఉండాలి, పెద్దవాళ్ళ దగ్గర ఎలా ఉండాలి, ఏదో గుడికి వెళ్ళినప్పుడు క్షేత్రానికి వెళ్ళినప్పుడు అక్కడ ఎలా ఉండాలి, గురువు స్థానానికి వెళ్ళినప్పుడు ఎలా ఉండాలి, ఇవన్నీ నేర్పిస్తూ ఉండేవాళ్ళు. ఇప్పుడు అదంతా ఏమీ లేదు వాళ్ళకి. ఇక్కడ.